ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. నీ యొక్క బాధలో, నీ యొక్క సమస్యలో, నీకున్న ఆవేదన వేదనలో నీవు ఏమాత్రము కృంగిపోకుండా నీవు ధైర్యము వహించి ఉండాలి. ఓర్పు సహనము కలిగి ఉండాలి. ఎప్పుడైతే నీవు సహనాన్ని కోల్పోకుండా ఓర్పు కలిగి ఓర్పు సహనంతో ఉంటావో, సహనాన్ని నీవు భరిస్తావో, తీసుకుంటావో, అప్పుడు అటువంటి పరిస్థితులలో దేవుడు నీకు తోడై ఉంటాడు. ఎందుకో తెలుసా? నీకు మేలు చేయటానికి దేవుడు నీ పక్షాన ఉండి నీకు తోడుగా ఉంటాడు. అందుకనే బైబిల్ వాక్యం చెబుతుంది, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగు చేస్తుంది. ఆ నిరీక్షణ గొప్ప ఫలితాన్ని నీకు ఇస్తుంది. కనుకనే శ్రమలో ఉన్న ఉన్నప్పుడు నీవు ఎంతవరకు కూడా కృంగిపోకుండా, దేవుణ్ణి దూషించకుండా, శ్రమలో నీవు నువ్వు శ్రమలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు ధైర్యము కలిగి ఉండాలి. ఎందుకో తెలుసా? నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే ఎంతో గొప్పవాడు. అంతేకాక దేవుడు నీ పక్షాన ఉంటే అసలు నీకు విరోధి అనేవారు ఎవరుంటారు? కాబట్టి నువ్వు ధైర్యము వహించు, ధైర్యం కలిగి ఉండు, నిబ్బరము కలిగి ఉండు. దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేసి నీకు మేలు చేయునుగాక. ఆమెన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము యేసయ్య. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న తండ్రి, మీకు స్తోత్రము నాయన. ఈ దినమున తండ్రి మరొకసారి ఈ యొక్క లోకమును చూడటానికి మీకు ప్రార్థించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు తండ్రి, ఈ యొక్క ధన్యతను మాకు ఇచ్చినందుకు మీకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు తండ్రి. నాయన, శ్రమలో ఉన్నప్పుడు తండ్రి కృంగిపోకుండా ధైర్యము వహించి ఉండమన్నావు తండ్రి. అట్టి ధైర్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. సహనము కోల్పోకుండా ఆలోచన శక్తిని దయచేయండి. నేను పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని నీ బిడలకు దయచేసి దేవా, శ్రమలో నుండి శోధనలో నుంచి వారు జయం పొందుకునే విధముగా వారిని మీరు వారికి మీరు ఆలోచన చెప్పండి, ఆయత్తపరచండి, వారికి తోడయుండి మేలును జరిగించమని వేడుకుంటున్నాను స్వామి. సహాయం చేయండి తండ్రి. నేను మంచి ఫలితమును దేవా ప్రతి ఒక్కరికి మీరు అందించమని వేడుకుంటున్నాము తండ్రి. ఈ దినమంతయు మీ కాపుదల కింద భద్రం చేయండి నాయన. నాయన ప్రయాణాల్లో తోడై నడిపించండి, దీవించి ఆశీర్వదించండి. వాహనాల చుట్టూ మీ దూతలను కావలించి మరలా క్షేమముగా వారి కుటుంబాలను వారు చేరుకునేలాగిన సహాయం చేయండి తండ్రి.
నేను ఎంతమంది నాయన ఉద్యోగం లేకుండా బాధపడుతూ ఉన్నారు, మీ చేతి పనిని మీరు దీవించి ఆశీర్వదించండి దేవా. ఉద్యోగాలను అందించండి తండ్రి, సహాయం చేయండి. మీకు ఇష్టమైతే నాయన మంచి ఉద్యోగమును వారికి సా దయచేయమని వేడుకుంటున్నాము దేవా, సహాయం చేయండి తండ్రి. ఎంతమంది బిడ్డలు లేకుండా ఉన్నారు, వారి గర్భాలను తెరవండి యేసు నామములో. గర్భఫలాలను మీరు దయచేయమని వేడుకుంటున్నాం దేవా. నాయన గర్భంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విధమైనటువంటి చీకటిని తీసివేసి సంపూర్ణమైన స్వస్థత దయచేయండి దేవ. సంతాన ప్రాప్తిని కలిగించండి. ఎన్నో సంవత్సరాలుగా వివాహాలు కాకుండా మిగిలిపోయినారు దేవా, తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి, జతపరచమని వేడుకుంటున్నాను స్వామి. ఎంతమంది ఈ దినమున పరీక్షల కోసం వెళ్తూ ఉన్నారో పరీక్షలలో మంచి విజయాన్ని వారు పొందుకొనులాగున సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవ. మీ సొత్తు అయిన మేము తండ్రి ఎక్కడా నాయన కుడికి కాని ఎడమ కాని తిరగకుండా మీ అడుగు జాడల్లో నడిచే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అందించమని వేడుకుంటున్నాం దేవ. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి దేవ, సహాయం చేయండి తండ్రి. నాయన ఎంతమంది చిన్న బిడ్డలు ఉన్నారు జ్వరాలతోనూ నాయన విష జ్వరాలతోనూ మరి బలహీనతలతో బాధపడుతూ ఉంటుండగా దేవా వాటిని వారిని మీరు ముట్టండి, సంపూర్ణమైన స్వస్థత దయచేయమని వేడుకుంటున్నాం దేవ. యవన బిడ్డలను వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకునండి, క్షేమాభివృద్ధిని కలిగించండి, వ్యసనాల బారి నుంచి విడుదల కలిగించండి, నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని సమాధానమును ఐక్యతను దయచేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.